ధన్యవాదాలు ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర ప్రజలందరికీ నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల మంది ఓటర్ల నమస్కారాలు జైభీములు మే పదమూడవ తారీఖున ఒక శుభగడియలో ఆంధ్రప్రదేశ్ ప్రజాస్వామిక ప్రక్రియ అయిన ఎన్నికల ప్రక్రియలోకి అందరం అడుగు పెడుతున్నాం మన పవిత్రమైన ఓటు ముద్రనే బ్యాలెట్ మీద వేసి ఈ రాష్ట్ర భవిష్యత్తుని తలరాత మార్చేందుకు సంసిద్ధమవుతున్నాం ఈ సందర్భంగా నేను మీ అందరికీ సుపరిచితం నా పేరు పోతుల బాలకోటయ్య అమరావతి బహుజన ఐకాస అధ్యక్షుణ్ణి గత ఐదేళ్లుగా రాజధాని అమరావతి కోసం ఊపిరి సరపకుండా పోరాటం చేశాం అమరావతితో పాటు రాష్ట్రంలో దళితుల మీద జరిగిన ఎస్సీల మీద ఎస్టీల మీద బీసీల మీద మైనార్టీల మీద జరిగిన దారుణ దమనకాండ గురించి కూడా మడం తెప్పకుండా భయపడకుండా వెన్ను చూపకుండా ఈ ప్రభుత్వ పరిపాలనలో తెగించిపోయాడు ఈ సందర్భంగా మీతో చివరి మాటలను నాలుగు పంచుకోవాలని చెప్పని ఈ వీడియో చేస్తున్నాం ఒక్కసారి నా మనమైన ఆలోచించి ఈ చిన్న వీడియో ఒకసారి చూడండి ఇక్కడ ఒక చిన్న బిడ్డ తల్లి పక్కన నిలబడి అమరావతి నినాదాలు వింటున్నాడు తర్వాత ఇది ఒక్కడది వినండి మహిళలు చీకట్లో ఎప్పటికీ కూడా రాజధాని అమరావతి గురించి నినాదాలు చేస్తున్నారు రాజధాని కోసం భూములు ఇచ్చిన మహిళలు ఇప్పటికీ అమరావతిని కాపాడమని అమరావతి ఉద్యమాన్ని రక్షించమని రాష్ట్రాన్ని రక్షించమని నినాదాలు చేస్తున్నారు మిత్రులరా రోజున అమరావతిని చంపాలా అమరావతిని బతికించుకోవాలి మీ చేతుల్లో ఉంది భూములిచ్చిన ఇచ్చిన రైతులు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క మంది రైతులని చంపేద్దామా బతికిద్దామా మీ చేతిలో ఉంది మీరేసే ఓటు జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో కత్తు అవుతుందా చంద్రబాబు నాయుడు చేతిలో దీపం అవుతుందా మీరు నిర్ణయించాలి ఎందుకంటే నేను ఆ ఉద్యమంలో ఆది నుంచి అంతవరకు వరకు వాణ్ణి అమరావతి నిజం అబద్ధం కాదు అమరావతి మన రాజధాని రాజకీయం కాదు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే అమరావతి రైతులను చంపేస్తాడు అమరావతికి ఇచ్చిన భూముల్ని అమ్మేస్తాడు మన తోటి బిడ్డలో అదృష్టం ఒక్కసారి తలుపు తడుతుంది సోదరులారా అప్పుడే తలుపు తీయాలి కలిసొచ్చే కాలం ఒక్కరోజే ఉంటుంది సద్వినియోగం చేసుకోవాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగ ప్రక్రియలో ఐదేళ్లకు ఒక్కరోజే ఓటేసే అవకాశం ఇచ్చారు పౌరులకి ప్రజాస్వామ్య తలరాత మార్చేందుకు రాష్ట్రాల దిశను మార్చేందుకు మన భావితరాల బిడ్డల భవిష్యత్తును మార్చేందుకు ఓటు అంటే రాష్ట్రాన్ని బాగు చేసుకోవటం ఓటు అంటే మన భవిష్యత్తు బిడ్డలను బాగు చేసుకోవటం పచ్చగా ఎదగటం ఒక కూరగాయలు కొనటానికి ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాం సరుకులు కొనటానికి ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాం ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతుంటే కళ్ళల్లో ఒత్తిడి వేసుకొని జాగ్రత్తలు తీసుకుంటాం కానీ రాష్ట్రాన్ని వెలిగిద్దాం ఆ వెలిగించేందుకు తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ కూటమికి ఓటేద్దాం అమరావతిని రక్షిద్దాం తద్వారా భూమినిచ్చిన ఇచ్చిన రైతులను రాష్ట్రాన్ని మా ఉద్యమ స్ఫూర్తిని కూడా కాపాడుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా జై అమరావతి జై ఆంధ్రప్రదేశ్